భారత రాజ్యాంగ స్ఫూర్తిని భావితరాలకు తెలియజేయాలని, రాజ్యాంగ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ వ్యవహరించాలని Indian law association A P Guntur జిల్లా అధ్యక్షుడు శాంతకుమార్ తెలియజేశారు. ఇండియన్ లా అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు గుంటూరు జిల్లా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ సమీపంలోని ఫాస్టర్ ట్రైనింగ్ సెంటర్లో శనివారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు సమావేశమై చర్చా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంశాన్ని న్యాయ పరిధి నుండి రెవెన్యూ శాఖ వారికి బదలాయించడానికి వ్యతిరేకించారు. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన అడ్వకేట్ అందరికీ సంక్షేమ నిధి, వెల్ఫేర్ ఫండ్ వర్తించేటట్టు ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ సమావేశంలో వివిధ జిల్లాల నుంచి న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈ రోజున దక్షిణ కోస్తా జిల్లాల Indian lawyers association I L A సదస్సుని ఇక్కడ పాస్టరల్ ట్రైనింగ్ సెంటర్లో ఏర్పాటు చేయటం అయింది. ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన ఐఎల్ఏ ముఖ్యమైన నాయకులందరూ ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా చింతల శ్రీకాంత్ గారు, ఐఎల్ఏ ఫౌండర్, వారు పాల్గొంటున్నారు. అట్లాగే మా ఐఎల్ఏ గుంటూరు జిల్లా అధ్యక్షులు గీతావాణి గారు, అట్లాగే కృష్ణా జిల్లా విజయవాడ జిల్లా అధ్యక్షులు why David Raj గారు, మా రాష్ట్ర నాయకులు చింతల అది మన సురేష్ బాబు గారు, అట్లాగే ఏ బ్రహ్మేశ్వరరావు గారు, అట్లాగే ఈ పాస్టరల్ సెంటర్ డైరెక్టరు, అట్లాగే అడ్వకేట్ అయినటువంటి మా ఐఎల్ఏ యాక్టివిస్టు ఫాదర్ చెన్నయ్య గారు పాల్గొంటున్నారు. ఈ సమావేశంలో మేము ఏపీ టైటిలింగ్ యాక్ట్ పైన, అట్లాగే ట్వంటీ రూపీస్ స్టాంపు ఎత్తేయాలని, లాయర్స్కి వెల్ఫేర్ ఫండ్ డెత్ బెనిఫిట్గా టెన్ ల్యాక్స్ పెంచాలని, థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకు కూడా వెల్ఫేర్ ఫండ్ యాక్ట్ కింద డెత్ బెనిఫిట్, వెల్ఫేర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఖచ్చితంగా కల్పించాలని ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక యాజిటేషన్ కార్యక్రమం తీసుకునే దానికోసం చర్చించుకోవటం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా చింతల శ్రీకాంత్ గారు ఈ రాజ్యాంగ నైకి నైతికత గురించి, అట్లాగే ఐఎల్ఏ లక్ష్యాల గురించి ఇప్పుడు మాట్లాడారు. వారు మాట్లాడతారు.
శాంతకుమార్ గారి నేతృత్వంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల మీటింగ్లు మేము పెట్టడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఏంటి అంటే రాజ్యాంగం, రాజ్యాంగం యొక్క నైతికత ఈరోజు సమాజానికి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. వ్యక్తిగతంగా ఒక వ్యక్తి స్వేచ్ఛ, ఒక వ్యక్తి సమానత్వం, ఒక వ్యక్తికి ఎన్ని ఒక ఒక వ్యక్తి ప్రాముఖ్యత రాజ్యాంగంలో ఎంత ఉంది అనే విషయాన్ని మనకు దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ స్కూల్ అకాడమిక్స్లో కూడా పెట్ట పెట్టకపోవడము, స్కూల్ పిల్లలకు కూడా తెలియకపోవడము, తద్వారా వాళ్ళు రే ఈరోజు స్కూల్లో స్కూల్లో చదువుకున్న వాళ్ళు రేపు ప్రభుత్వాల్లో అలాగే అడ్మినిస్ట్రేషన్లో కూడా వాళ్ళే కీలక పాత్ర పోషించబోతున్నారు. అలాంటి వాళ్ళకి కూడా రాజ్యాంగం తెలియకపోవడం అనేది మనం స్టేట్గా ఒక ఫెయిల్ ఫెయిల్ అయ్యాము, సమాజంగా ఫెయిల్ అయ్యాము అనడానికి మనం ఒక నిదర్శనం. అందుకని Indian lawyers association lawyers welfare కోసం ఎంతైతే పనిచేస్తుందో, లాయర్స్ సమస్యల మీద ఎలాగైతే పోరాటాలు చేస్తుందో, అట్లాగే సామాజికంగా ఉండే సమస్యల మీద ముఖ్యంగా రా ముఖ్యంగా రాజ్యాంగం మీద ఉండే అవగాహన తక్కువ ఉంది సమాజంలో అని రా ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ నమ్ముతుంది. కాబట్టి జిల్లా జిల్లాకి వెళ్ళి ఈ రాజ్యాంగ నైతికత మీద పలు మీటింగ్లు పెట్టడం జరిగింది. మనము రాజ్యాంగం తెలుసుకోవాలి, రాజ్యాంగ నైతికతని పెంచుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే మాత్రమే దేశం కాపా దేశాన్ని మనం కాపాడుకోగలుగుతాం, దేశ భవిష్యత్తును మనం కాపాడుకోగలుగుతాం అని చెప్పేసి ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ నమ్ముతుంది. ఈరోజు రాజ్యాంగాన్ని చెప్పుకున్నాం. ఈ పలు జిల్లాల నుంచి ఈరోజు రీజనల్ కన్వెన్షన్ కాబట్టి పలు జిల్లాల నుంచి న్యాయవాదులు పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. వారందరూ కూడా ఈ మీటింగ్లో చర్చకు పెట్టిన అంశాలని, రాజ్యాంగం మీద అంశాలని, అట్లాగే ల్యాండ్ రిఫార్మ్స్ గురించి ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత జరగబోయే సెషన్ని, వీటన్నిటిని కూడా వారి వారి జిల్లాల్లో వారు పబ్లిసైజ్ చేసి వారి వారి జిల్లాల్లో చైతన్యపరిచి సమాజంలో చైతన్యం తీసుకురావడానికి తోడ్పడాలి అనేది ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ అవకాశంలో నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, మీడియా మిత్రుల ద్వారా రాజ్యాంగాన్ని వీలైనంత వరకు రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నైతికతని సమాజంలో పెంపొందించే ప్రయత్నం మీడియా కూడా చేయాలి. సమాజం యాజ్ ఏ అడ్వకేట్స్ కమ్యూనిటీ మా మీద ఎంత బాధ్యత ఉందో సమాజంలోని ప్రతి ఒక్కరి మీద కూడా ఇదే బాధ్యత ఉంది. ఆ బాధ్యతని రాజ్యాంగ బాధ్యతగా మనం భావించి దేశ దేశానికి మనం చేస్తున్న సేవగా భావించి ఈ రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, రాజ్యాంగ నైతికతను పెంచాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
టైటిల్ యాక్ట్ టైటిలింగ్ యాక్ట్ న్యాయ పరిధి నుంచి రెవెన్యూ వాళ్ళకి బదలాయిస్తారని దానిపై బార్ అసోసియేషన్ కూడా ధర్నాలు నిరసన
మేము ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు అంటే ఇప్పుడు రెవెన్యూ వాళ్ళకి కానీ ఆ మధ్య సెంట్రల్ గవర్నమెంట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఇట్లాంటిదే ఒకటి తీసుకొచ్చారు. ఇది నిలబడదు, లీగల్గా నిలబడదు. ఎందుకు అంటే దానికి ఎన్నో చట్టమైన చట్టపరమైన న్యాయపరమైన సమస్యలు ఉన్నాయి. ఎలా తీసుకొచ్చారు అంటే ఈ ఉమెన్కి సంబంధించిన డొమెస్టిక్ వైలెన్స్ ఇష్యూస్లో కూడా లోకల్గా ఉండే టీచర్లు, లోకల్గా ఉండే డాక్టర్లు, లోకల్గా పనిచేసే వాళ్ళని తీసుకొని వచ్చి వీళ్ళు ఒక ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ డిస్ప్యూట్ మెకానిజం అని పెడతాము అని చెప్పేసి ఈ గ్రామ సచివాలయాల్లో ఎట్లయితే ఉన్నాయో ఈ గ్రామం లెవెల్లోనే డొమెస్టిక్ వైలెన్స్ కేసుల్ని మేము చూస్తాము, అక్కడే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి తీసుకురాబోతుంది. అంటే న్యాయ వ్యవస్థ చట్టంలో పొందుపరిచిన హక్కుల్ని మేము లాయర్లలాగా హక్కు, ఒక హక్కుకి ఎన్ని కోణాలు ఉన్నాయి, ఎన్ని కోణాల్లో ఒక హక్కు భంగపడుతుంది అని చెప్పి మేము రాజ్యాంగం రాజ్యాంగం రాజ్యాంగబద్ధమైన నడిచే కోర్టులలో వాదిస్తే వాదించేటప్పుడే మరి జడ్జిలకి కానీ అవతల పార్టీస్కి కానీ అర్థం కాని పరిస్థితుల్లో ఉండే సమాజంలో మనం ఈరోజు బతుకుతున్నాం. అంటే న్యాయం మీద, చట్ట వ్యవస్థ మీద కనీస అవగాహన కూడా చాలామందికి లేదు. ఇట్లాంటి అవగాహన లేని వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్లో మాత్రమే కేవలం వాళ్ళ పై అధికారులని ఫాలో అయ్యే, రూల్స్ ఫాలో అయ్యే కొంతమంది అధికారుల చేతిలో మౌలికమైన ఆస్తి హక్కుల్ని, రాజ్యాంగంలో ఆస్తి హక్కుల్ని పరిరక్షించబడ్డారు. అట్లాంటి ఆస్తి హక్కుల్ని తీసుకుని వెళ్ళి ఒక జ్యుడిషియస్ క్యారెక్టర్ లేని, న్యాయ వ్యవస్థ మీద అవగాహన లేని వ్యక్తుల చేతిలో పెట్టడం అనేది ఫండమెంటల్లీ తప్పు. దాన్ని ఈ గ్రౌండ్స్ మీద మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అట్ the same time ఈ ప్రస్ ప్రస్తుతానికి ఎగ్జిస్టింగ్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ ఈ ప్రాపర్టీ రైట్స్ అన్నిటికీ కూడా వ్యతిరేకంగా రెవెన్యూ వాళ్ళ చేతిలోకి ఈ ఈ డిస్ప్యూట్ మెకానిజంను తీసుకెళ్ళి పెట్టడం అనేది రాజ్యాంగ విరుద్ధం, ఈ రాజ్యాంగ స్ఫూర్తికి కూడా విరుద్ధం. కాబట్టి అది ఇల్లీగల్ యాక్ట్, ప్రభుత్వం చేసే పని విరమించుకోవాలని చెప్పేసి మేము ఐఎల్ఏ తరఫున డిమాండ్ చేస్తున్నాం. చట్టాలు సవరించుకోవాలి అనేది రాజ్యాంగ నిర్మాతలు కూడా రాజ్యాంగం రాసేటప్పుడు మనము ఈ చట్టాలు అనేటి ఈ చట్టాలు అనేవి ఈ దృష్టికోణంలోనే ఉండాలి, ఇలాగే ఉండాలి అని చెప్పేసి కొన్ని వాదనలు వచ్చినప్పుడు రాజ్యాంగ నిర్మాతలు ముఖ్యంగా ఏమన్నారో మీరు శ్రద్ధగా వినాలి. ఏంది అంటే రాజ్యాంగ నిర్మాతలు ఏమన్నారంటే ఈ ఈ కాలంలో మనం ఎవరు నిర్ణయించడానికి సమాజం పురోగతి చెందిన తర్వాత వారి అవసరాలని బట్టి వాళ్ళు వాళ్ళ చట్టాన్ని వాళ్ళు చేసుకుంటారు, మనము భవిష్యత్తుకి చట్టం ఇలాగే ఉండాలి అని దిశానిర్దేశం ఇవ్వడం అనేది రాజ్యాంగ సూత్రాలకి, ప్రజాస్వామ్య సూత్రాలకి కూడా వ్యతిరేకము. కాబట్టి చట్టాలు మార్చే గుణం కలిగి ఉండాలి అనేది రాజ్యాంగ నిపుణులే, రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిన వాళ్ళే చెప్పారు. కాబట్టి ఇప్పటికీ కూడా చట్టాలను మార్చుకోవచ్చు. మన రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని కూడా మార్చుకునే వెసులుబాటు ఉంది. రాజ్యాంగంలో ఏదైనా మార్చాలంటే అమెండ్మెంట్స్ ద్వారా మార్చుకునే వెసులుబాటు రాజ్యాంగంలో ఉంది ఈ రోజు కూడా. అట్లాగే చట్టాల వెసులుబాటుని మార్చుకోవడం అనేది అవసరమైతే దానికి ఒక రీజనింగ్ ఉండాలి, ఒక లాజిక్ ఉండాలి, ఒక శాస్త్రీయమైన అధ్యయనం ఉండాలి. ఈ అధ్యయనం లేకుండా నా మైండ్లో ఏదో రాత్రి కల్లాకు వచ్చింది పొద్దున్న నేను చట్టం మార్చేస్తానంటే కుదరదు. దానికి ఒక శాస్త్రీయబద్ధమైన ప్రణాళిక, దానికి శాస్త్రీయబద్ధమైన సమాజంలో ఉండే స్థితిగతులు ఏంది, దానికి ఒక సైంటిఫిక్ డేటా ఉండాలి. తద్వారా సమ చట్టాలని మార్చుకోవాలి తప్ప నాకేదో నాకు నచ్చింది, నా ప్రభుత్వం ఉంది కానీ నేను మార్చేస్తానంటాం రాచరికం అవుతుంది. దాన్ని మనం తీవ్రంగా ఖండించి తీరాలి.
Sir last question sir, Indian law association తరఫున కొత్తగా ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారు సార్ ఐఎల్ఏ?
కొత్తగా లాయర్స్ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి నేనేం మెసేజ్ ఇవ్వదలుచుకోలేదు. ఎందుకు అంటే ఇప్పుడు మెసేజ్లు వాట్సాప్లో కూడా ఇస్తారు, ఎస్ఎంఎస్ల్లో కూడా ఇస్తారు. చెప్తాను ఎందుకు ఎందుకని చెప్తాను అంటే చెప్తా, మెసేజ్లు వాట్సాప్లో ఎస్ఎంఎస్ల్లో కూడా ఇస్తారు. ఏముంటాయంటే దానిలో ఎక్కడ లేని నైతికత ఉంటుంది, ఎక్కడ లేని సిద్ధాంతం ఉంటుంది, ఎక్కడ లేని పైత్యం అన్నీ అన్నీ దానిలోనే ఉంటాయి. ఎవడు ఫాలో కాడు. ఎందుకు మెసేజ్ని నేను ఎందుకు ఇవ్వను అంటే నేను మెసేజ్ని ఇవ్వను, నైతికతను నైతికతను నేర్చుకోమని చెప్తాను. ఆ నైతికతను నేర్చుకోవడం ఎట్లా జరుగుతుందంటే రాజ్యాంగాన్ని చదవండి, రాజ్యాంగాన్ని మాత్రమే చదవండి. ముందుగా రాజ్యాంగం తెలుసుకొని రాజ్యాంగ విలువల్ని తెలుసుకున్న తర్వాత మాత్రమే మీకు ఏ చట్టాలన్నీ అర్థమవుతాయి, ఏ చట్టాలను అమలుపరిచే స్థితిగతులు అర్థమవుతాయి, సమాజ కోణం అర్థమవుతుంది, సమాజానికి రాజ్యాంగానికి మధ్యలో ఉండే వైరుధ్యం అర్థమవుతుంది. కాబట్టి రాజ్యాంగాన్ని చదవడము ఎవరు వారు వారి సొంతగా సొంతగా సెల్ఫ్ ఇనిషియేషన్తో తీసుకొని రాజ్యాంగం రాజ్యాంగాన్ని నేర్చుకునే దగ్గరనే వారి అకాడమిక్స్ కానీ లేకుంటే వారి వారి ప్రాక్టీస్ కానీ స్టార్ట్ అవ్వాలి. ఇది మెసేజ్ కాదు, వారి మీద ఉండే బాధ్యత నైతికత. ఇది అకాడమిక్గా కూడా వారి మీద ఉండే బాధ్యత నైతికత. డ్రైవర్ కూడా ఇది సమాజం సౌభ్రాతృత్వాన్ని తిరస్కరిస్తుంది. సో సమాజానికి రాజ్యాంగానికి మధ్యలో ఉండే ఈ వైరుధ్యం చేస్తున్నారు. ఎంత శ్రమపడి మనం అందరం మనం అందరం కలిసి ఈ రాజ్యాంగాన్ని నిర్మాణం చేస్తున్నామో, ఈ రాజ్యాంగాన్ని నిర్మూలించడానికి కూడా ఇదే వర్గాలు మళ్ళా ముందుకు వస్తారు. ఎవరు కూడా ఏ కాన్స్టిట్యూషన్ మేకర్ కూడా ఇట్లాంటి వార్నింగ్ ఇచ్చి సమాజం నా రాజ్యాంగాన్ని తిరస్కరిస్తుంది అని చెప్పి ఎవరు కూడా చెప్పుండరు బహుశా. ఇంగ్లాండ్కి వెళ్ళాడు. ఇంగ్లాండ్కి వెళ్తే మీడియాలో ఏమని రాయాలి? నేను సంపాదకుడుగా భారతదేశ ప్రథమ పౌరుడు ఇంగ్లాండ్ని సందర్శించాడు అని రాయాలి. ఇండియా ఏమని రాసింది తెలుసా? First untouchable president of India visited England అని రాసింది. First untouchable president. ఇప్పటికీ కూడా ఒక చీఫ్ మినిస్టర్ అయితే ఆయన దళిత ముఖ్యమంత్రి, ఈయన దళిత స్పీకరు. నిన్న మొన్న మాకు తెలంగాణ దళిత స్పీకర్ చేసి ఈయన దళితులకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి. ఎందుకు అంటే చట్టాల్లో అడ్మినిస్ట్రేషన్లో మనకు ఐఏఎస్లు ఐపీఎస్లు ఉండరు. దళిత ఐఏఎస్లు, దళిత ఐపీఎస్లు, బ్రాహ్మణ ఐఏఎస్లు, రెడ్డి ఐపీఎస్లు, కమ్మ ఐఏఎస్లు. వాడికి కులం లేకుండా పోదు. కులం లేని ఐఏఎస్ ఆఫీసర్ని, కులం లేని ఐపీఎస్ ఆఫీసర్ని, కులం లేని రాజకీయ నాయకుడిని, మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చూపించండి నాకు. ఎందుకని వాడు ఐఏఎస్ అయినప్పుడు ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు వెంట ఏం తీసుకొస్తాడు? ఫ్రీగా కులాన్ని తీసుకొస్తాడు. అడ్మినిస్ట్రేషన్లో ఎందుకని సమానత ఉండాలంటే మనము లాయర్లుగా పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏం జరుగుతుందో మనకు అందరికీ తెలుసు. ఒక నీట్గా బట్టలు వేసుకొని ఏదో కార్లో వెళ్ళిన వాడిని పోలీసులు ఎట్లా ట్రీట్ చేస్తారు? ఒక లేబర్ పర్సన్ అక్కడికి వెళ్తే ఎట్లా ట్రీట్ చేస్తారు? నేను ఒకరోజు సాధారణంగా పోలీస్ స్టేషన్